నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. జిల్లా స్థాయి కార్యశాల శ్రీరామాపురం ఉదయ్ మినీ ఫంక్షన్ హాల్లో శనివారం రాయల చెరువు రోడ్లో జరిగిన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రశిక్షణ మహా అభియాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు మరియు ఆర్టీసీ రీజనల్ చైర్మన్, తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ప్రశిక్షణ కొరకు మండల అధ్యక్షులు, జిల్లా పదాధికారులు, జిల్లా మోర్చా అధ్యక్షులు, జిల్లా మోర్చా ప్రధాన కార్యదర్శులు మరియు ఆపై స్థాయి బాధ్యత ఉన్నవారు ఈ ప్రశిక్షణ కార్యశాలలో తిరుపతి జిల్లా ఉపాధ్యక్షురాలు వేదవతి, వన్నెల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ తేజోవతి, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు పుష్పారెడ్డి, రామచంద్రాపురం మండలం అధ్యక్షులు జనార్దన్ నాయుడు, మండల నాయకులు తదితరులు, వివిధ మండల మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంది. మనము సాధారణంగా నిర్వహించుకునేటువంటి పార్టీ సమావేశాలకు ఇవాళ మనం ఇక్కడ చేసుకునేటువంటి పండిట్ దీనదయాళ ఉపాధ్యాయ గారి యొక్క మహాప్రశిక్షణ సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి కొంత వ్యత్యాసం ఉంది. ఇది పూర్తిగా సంస్థాగతమైనటువంటి విషయాల పట్ల మాట్లాడుకునేందుకు, సంస్థాగతమైన విషయాల పట్ల అవగాహన పెంచుకునేందుకు, రానున్నటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు అవసరమైనటువంటి ఆదేశాలు, సూచనలు, సలహాలు కేంద్ర పార్టీ నుంచి రాష్ట్ర పార్టీకి, రాష్ట్ర పార్టీ నుంచి మనకు రావడం, తద్వారా ఈ యొక్క మొదటి ఈ ప్రశిక్షణ కార్యక్రమాన్ని, కార్యశాలను ఇక్కడ మనం ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ ప్రశిక్షణ కార్యశాలకు ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ యొక్క సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీలో అనేకమైనటువంటి క్షేత్రస్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా బాధ్యతలను నిర్వహిస్తూ ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఏపీఎస్ ఆర్టీసీ యొక్క రీజనల్ చైర్మన్ గా నియమితులైనటువంటి పెద్దలు, మంచి వక్తగా పేరున్నటువంటి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకు ప్లస్ మన కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, అదేవిధంగా వేదిక మీద వేదిక ముందు ఉన్నటువంటి నాతోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, మనం పదే పదే అన్ని అన్ని వేదికల మీద మాట్లాడుకుంటూ ఉంటాం. బీజేపీ ఒక విలక్షణమైనటువంటి రాజకీయ పార్టీ అని, ఒక బలమైనటువంటి సైద్ధాంతిక భూమిక ఉన్నటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీగా ప్రపంచంలోనే అవతరించినటువంటి ఒక రాజకీయ శక్తిగా ఉన్నటువంటి ఈ పార్టీలో పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త మీద కూడా ఈ దేశం పట్ల, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల సరసన ముందు వరుసలో నిలిపేందుకు జరుగుతున్నటువంటి కృషిలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క బాధ్యత ఉందనే విషయాన్ని ప్రతి సందర్భంలో కూడా మనము నిర్వచిస్తూ, ఎందుకు భారతీయ జనతా పార్టీ మిగిలిన రాజకీయ పార్టీల కంటే వ్యత్యాసంగా ఉంటుందంటే, మనం నిర్వహించుకునేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మనం సమాజం పట్ల, ఈ దేశం పట్ల, చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, వ్యక్తుల యొక్క సమూహం పట్ల మనం తీసుకునేటువంటి బాధ్యత కానీ మనం స్పందించేటువంటి విధానం మిగతా పార్టీల కంటే కొంత వ్యత్యాసంగా ఉంటుంది. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల కోసమో లేక అధికారమే పరమావధిగా పనిచేసేటువంటి మిగిలిన రాజకీయ పార్టీలకు మనకు వ్యత్యాసం ఉందనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. భరతమాత యొక్క సేవలో ఈ దేశాన్ని ముందుకు నడపాలని వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అంటే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఆధారంగా వాటిని ఆచరణలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ దేశంలో నిర్విరామంగా నిరాఘంటంగా పదకొండు సంవత్సరాల యొక్క పరిపాలన పూర్తి చేసుకుని అనేక పరిపాలనా విజయాలు సాధించి ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్ లో విదేశాల నుంచి వచ్చినటువంటి అనేక మంది ప్రముఖులు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సర్వసాధారణమైనటువంటి నిరక్షరాస్యులైనటువంటి ఒక మహిళ చేతిలో కూడా ఇవాళ యూపీఐ ట్రాన్సాక్షన్ జరుగుతున్నటువంటి తూరు తీరు చూసి ఆశ్చర్యంతో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ వాళ్ళు స్వైప్ కార్డ్స్ వాడుతున్నటువంటి అభివృద్ధి చెందిన దేశాల్లో వాళ్ళందరూ కూడా స్వైప్ కార్డ్స్ తోటి లేక బ్యాంకింగ్ ఇతర విధానాల ద్వారా ఆధారపడినటువంటి వాళ్ళకు వాళ్ళకు అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్నటువంటి మనకు అభివృద్ధి క్రమంలో దేశాన్ని ముందుకు నడిపేందుకు నరేంద్ర మోడీ గారు తీసుకున్న సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్లో డిజిటల్ ఇండియా ఏదైతే ఉందో అది కూడా ముందు వరుసలో చెప్పుకోవడానికి అభివృద్ధి చెందుతున్నటువంటి దశకు ఇదొక నిదర్శనం అని చెప్పడానికి కూడా ఒక సంకేతం, ఒక ఎగ్జాంపుల్ గా మనం చెప్పుకోవచ్చు.
లైటింగ్ పైన లైట్.
మరి కేవలం ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఒక్కటే కాదు, భారతీయ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం కేంద్రంలో వచ్చే కంటే ముందర ఈ దేశం ప్రపంచంలో పద్నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఇవాళ ఈ మన దేశం ప్రపంచంలో ఎన్నో
చాలులే.